దేవుడు ప్రత్యక్షపు గుడారపు నమూనా యొక్క ప్రక్రియను కొలతలతో సహా మోషేకు ఇచ్చాడు. ఆవరణం పరిశుద్ధ స్థలం, అతి పరిశుద్ధ స్థలం. అతి పరిశుద్ధ స్థలంలో పెట్టబడే ప్రధాన యాజకుడు వెళ్ళగలిగిన స్థలములో పెట్టబడే ఒక ఉన్నతమైన దైవ సన్నిధి, దేవుని మందసం. ఈ మందసం యొక్క కొలతలను, ఈ ప్రత్యక్షపు గుడారపు నమూనాని దేవుడు మోషేకు ఇచ్చాడు. ఏమండి, మోషే నత్తివాడే కావచ్చు, కానీ ఐగుప్తు సకల విద్యల్లో ప్రవీణుడు అని బైబిల్ సెలవిస్తూ ఉంది. నేను ఇంతవదాకా వాక్యంలో నేను చేసిన ఆలోచన ఏంటంటే, ఐగుప్తు సకల విద్యల్లో ప్రవీణుడైన మోషే తనకున్న ప్రావీణ్యతను బట్టి, దేవుని పిలుపును బట్టి దేవుని ప్రజలను అద్భుతంగా నడిపించగలిగాడు అనుకున్నాను. కానీ అది తప్పు అని నాకు అర్థమైంది. ఎందుకు తెలుసా? మోషేకున్న నైపుణ్యత, మోషేకున్న జ్ఞానం, మోషేకున్న తలాంతులు దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చే ప్రత్యక్షపు గుడారాన్ని కట్టడానికి ఎక్కడా మోషే ఉపయోగించలేదు. మోషే చేసింది ఏంటో తెలుసా? దేవుడు ఏమి చెప్పాడో, దేవుడు ఎంతైతే కొలతనిచ్చాడో, దేవుడిచ్చిన కొలత చొప్పున, దేవుడిచ్చిన నమూనా చొప్పున ఆ ప్రత్యక్షపు గుడారమును తూచా తప్పకుండా చేశాడు. అమ్మా, ఈరోజు నీ జీవితంలో దేవుని సన్నిధి కావాలని నేను కోరుకుంటున్నావు కదా. నేను అడుగుతున్నాను, నీతో దేవుని సన్నిధి ఉందా? నీ కుటుంబంలో దైవ సన్నిధి ఉందా? సంఘంలో దేవుని మందసాన్ని నువ్వు అనుభవించగలుగుతున్నావా? మందసం, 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 సన్నిధి, సన్నిధి, సన్నిధి. ఆ సన్నిధి ఎవరి జీవితంలో ఉంటుందంటే నైపుణ్యతల మీద, టాలెంట్స్ మీద, అధికారం మీద, కలిగి ఉన్న మరి ఏ ఇతరమైన బలం మీద ఆధారపడి చేసే వాళ్ళతో ఉండదు. ఏమండి, ప్రపంచంలో 7 వింతల్లో ఒక వింత ఈజిప్ట్ పిరమిడ్స్. మన భారతదేశంలో కూడా తాజ్మహల్, ఆగ్రాలో కట్టబడ్డ తాజ్మహల్ కూడా 7 వింతల్లో ఒక వింతగా చోటు చేసుకుంది. ఆకాశానికి అంటే ఎత్తైన ఆ పిరమిడ్లను కట్టిన నైపుణ్యత చూసి ఈ రోజు వరకు కూడా ప్రపంచంలో ఉన్న మహాజ్ఞానులు ఒక వింతగా చూస్తున్నారే. దాన్ని ఎవరు నిర్మించారు? ఐగుప్తులో ఉన్న వాళ్ళే కదా. ఐగుప్తులో ఉన్నటువంటి ఆర్కిటెక్చర్స్కి, ఐగుప్తులో ఉన్న ఇంజనీరింగ్కు, ఐగుప్తులో ఉన్న సకల విద్యల్లో మోషే ప్రవీణుడండి. అంటే ప్రపంచము వింతగా చూస్తున్న పిరమిడ్లను కట్టిన మహాజ్ఞానము కలిగిన జ్ఞానాన్ని మోషే కలిగి ఉన్నప్పటికీ మోషే తన జ్ఞానం మీద ఆధారపడి ప్రత్యక్షపు గుడారాన్ని, మందసాన్ని కట్టలేదు.
మోషే దేవుడిచ్చిన నమూనా మీద ఆధారపడ్డాడు. మోషే తన యొక్క సొంత పద్ధతుల్లో దేవుని పనిని చేయాలని కోరుకోలేదు, ఆశించలేదు. కానీ దావీదును చూడండి, దావీదుకు ఉన్న ఆశ మంచిదే, దావీదుకు ఉన్నటువంటి కోరిక మంచిదే. ఏమండి, పాడైపోయినా లేదా నిర్లక్ష్యానికి గురైన దేవుని మందసాన్ని తన రాజ్యంలో పెట్టి దానికోసం ఒక ప్రత్యేకమైన స్థలాన్ని వేయించి, ప్రత్యేకమైన గుడారంను వేయించి దాని కొరకు ఎంతో లక్ష్యాన్ని కలిగి ఉన్నాడు కదా. అదే మన తప్ప కాదే. కానీ ఎందుకొరకు దావీదు దాన్ని తీసుకువస్తున్నప్పుడు కొత్త బండిని చేయించాల్సి వస్తుందంటే మనుషుల ఆలోచనలు మందసాన్ని మోసుకుని పోయే క్రమంలో వచ్చాయి. దావీదు జీవితాన్ని చూడండి, ఎక్కడ కూడా దావీదు రాజైన తర్వాత నేను గొప్పవాణ్ణి, నేను తోపును, నేను తుడుమును అని అనుకోలే. ఎప్పుడు దావీదు కీర్తన ఎదుర్కొన్నా, అయ్యా నేను గొర్రెలు కాసుకునేవాడిని కదా, ఈ స్థాయికి నన్ను హెచ్చించడానికి నేను ఏ పాటి వాడను తండ్రి అనే మనస్సును దావీదు కలిగి ఉన్నాడు. దావీదు మనసంతా దేవుడే. అందుకే దావీదు మనసును, హృదయాన్ని చూసిన దేవుడు దావీదు కొరకు ఏమన్నాడు? దావీదునా హృదయానుసారుడు అన్నాడు. స్నేహితులరా, దావీదు దేవుని పద్ధతుల్లో ఆ మందసాన్ని తీసుకుని రాలేకపోయాడు. ఆ మందసం తుమ్మకర్రతో చేయబడింది. ఆ మందసం తుమ్మకర్రతో చేయబడింది. ఆ మందసపు పెట్టె తుమ్మకర్రతో చేయబడిన ఆ పెట్టె మీద బంగారపు పత్రాల చేత దాన్ని చక్కగా పొదుగుతారు. ఆ తర్వాత చక్కగా ఒక 4 రింగుల్లాంటి ఆ కొలికిల్ని దాన్ని తగిలించి ఒక 2 చక్కటి ఊత కర్రలను పెడితే ఆ కర్రలని లేవీలలో ఒక జాతి వారైన కహాతీలు మోసుకుంటూ వెళ్తారు. ఎందుకంటే దేవుడు వారిని సెపరేట్ చేశాడు. ఈ మందసం తుమ్మకర్ర, తుమ్మకర్ర అంటే తెలుసా తెలంగాణ మన లోకల్ భాషలో బబ్బిలి కట్టే. ఏమండి, ఎవరైనా ఏదైనా ఒక ఇంటిని నిర్మించుకుంటే టేకుని ఇష్టపడతారు, ఇంకా ధనవంతులైతే చందనాన్ని ఇష్టపడతారు. కానీ తుమ్మకర్రను ఎవరైనా ఇష్టపడతారా? తుమ్మకర్రకు విలువలేదు. ఆ తుమ్మకర్ర దేవుని మందసమైతే, మందసము తుమ్మకర్ర చేత నిర్మించబడితే ఆ తుమ్మకర్ర ఎవరు తెలుసా? You and me. విలువలేని మనకు విలువను ఆపాదించడానికి ఆ ప్రభు 2000 సంవత్సరాల కిందట మన కొరకు సిలువలో బలి అయ్యాడు. ఆయన కార్చిన రక్తం, ఆయన సిలువలో మన యెడల చూపిన ప్రేమ, ఆయన పునరుత్థానపు శక్తి పాపము చేత అపరాధముల చేత చచ్చిన మనలను బ్రతికించింది. చచ్చిపోయిన మనకు ఒక మాటలో ఆ పునరుత్థానము జీవాన్ని పోస్తే బ్రతికాం కదా.
బ్రతికిన మనం, విలువలేని మనం విలువైన ఆయన రక్తము చేత కడగబడ్డప్పుడు విలువ కలిగిన దేవుని సన్నిధి నిలిచే మందసాలుగా మార్చబడ్డాం. అందుకే మీ దేహము దేవునికి ఆలయమై ఉన్నదని మీరు ఎరగరా అన్న రీజన్ అంటే తెలుసా? We are the temple of the Holy Ghost. విలువలేని మన కొరకు విలువైన తన రక్తాన్ని కార్చి విలువగా మార్చాడు. విలువలేని తుమ్మకర్రను విలువైన మందసముగా మార్చి దేవుడు తన ప్రజలతో ఉన్నాడు అనడానికి రుజువు పరిచాడు. అమ్మా, ఈరోజు దేవుని వాక్యాన్ని బట్టి మీ జ్ఞాపకం చేస్తున్నాను.